హలో నమస్తే అండి, welcome to my channel Eswari Pamula. ఈరోజు మీకు వంకాయ ఉల్లికారం చేసి చూపిస్తున్నానండి. ఉల్లికారం కావలసినవి నల్ల వంకాయలు తీసుకున్నానండి. ఇదిగో మజ్జిగ ఇలా కోసి అదేంటమ్మా ఉప్పు నీటిలో వేసానండి. తెల్లగా ఉంటాయి, లేకపోతే రంగు మారిపోతుంది వంకాయకి. అందులో కావాల్సిందండి అల్లము, వెల్లుల్లి, లవంగా, ఒక యాలకులు, చిన్న జీలకర్ర వేసి స్టారు మొగ్గ ఒకటి వేసానండి. దానికి ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, పచ్చికారం వేస్తానండి. వేసి గ్రైండ్ చేశాక మీకు చూపిస్తాను. జీలకర్ర, ఒక లవంగ, యాలకులు, కొంచెం జీలకర్ర వేసాను. వెల్లుల్లి ఇవన్నీ కొంచెం గ్రైండ్ చేశానండి ముందు. అందులోనే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు మీడియం సైజు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చికారం రెండు స్పూన్లు వేస్తున్నానండి. మరి ఫుల్గా వేయట్లేదు, రెండింత పచ్చికారం వేస్తున్నాను. ఇందులో సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇవి వంకాయల్లో పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేయాలండి. నేను ఇనపకాయలే ఎక్కువ వాడతానండి. ఇనపకాయలు ఎందుకంటే మనకి అడుగు పట్టదు, నూనె కొంచెం వేసినా మీకు అంటుకోకుండా వస్తుంది. కానీ ఇనప కళాయిలో ఎప్పుడు ఏ వస్తువు వండినా, ఏ కూర వండినా అండి వెంటనే వేరే గిన్నెలో మార్చుకోవాలండి. కూర అయిపోగానే ఇనప కళాయిలో ఎప్పుడు ఆ కూర వదిలేయకూడదు, వండిన వెంటనే వేరే గిన్నెలో తీసుకోవాలి. ఉల్లికారం కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇది ఉల్లికారంలోకండి లాస్ట్లో చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాను. లాస్ట్ కూర దించి ముందు వేసుకోవాలండి. ఇది నూనె మరిగింది, కరివేపాకు వేస్తున్నానండి.
ప్రతి వంకాయలోని ఉల్లికారం ఇలా పెట్టుకొని ఈ వంకాయలన్నీ ఇదే విధంగా ఉల్లికారం పెట్టుకొని కరివేపాకు వేసాం కదండి, అందులో సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క వంకాయ ఇలా పెట్టుకోండి. వంకాయలంతా ఉల్లికారం పెట్టి ఇలా పెట్టానండి. ఏమో సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టుకోవాలండి. కొంచెం మగ్గాక అప్పుడు మళ్ళీ తిప్పి మీకు చూపిస్తాను. మగ్గాక ఒక్కసారి ఇలా తిప్పుకొని అటు ఇటు వంకాయలు అటు ఇటు కదపండి. పైవి కిందకి కింద పైన వస్తే బాగా మగ్గుతాయి. ఇందులోనండి మిగిలినది ఉల్లికారం ఉంది కదండి, ఈ ముద్ద కూడా ఇందులో వేసేస్తాను. ఇది కూడా ఇది వేస్తానండి ఉల్లికారం. అలా సిమ్లో పెడితే వంకాయ మెత్తగా ఉడుకుతుందండి. ఉడికాక మనం ఉప్పు కూడా చూసుకొని ఒకసారి లాస్ట్లో చింతపండు కొంచెం గుజ్జు తీసేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. ఉల్లికారంలో బాగా మగ్గాయండి వంకాయలు. లాస్ట్లో ఏమో చింతపండు నిమ్మకాయ ఎంత నానబెట్టాను కదండి, అది చిక్కగా పులుసు తీసుకొని ఇది వేసేస్తున్నానండి లాస్ట్. ఇది వేస్తేనే టేస్ట్ అండి. కొంచెం దగ్గరికి అయిన వరకు ఉంచి ఒక గిన్నెలో తీసుకుంటే అయిపోద్దండి కూర. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఇలా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూర మట్టు చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.